పుష్ప జ్ఞానం. దీన్ని సైంటిఫిక్గా ప్రూవ్ చేశారండి. అరవిందాశ్రమంలో దాన్ని నడిపించిన ఫ్రాన్స్ మహిళ ఎనిమిది వందల పుష్పాలను తీసుకొచ్చి వాటితో పూజ చేస్తూ సైంటిఫిక్గా ఒకటి నిరూపించింది. ఎవరైతే నాగలింగ పుష్పాలతో నిరంతరము శివుణ్ణి అర్చిస్తాడో వాడికి ఆర్థికంగా అద్భుతమైన ప్రయోజనం జరుగుతుందని బిజినెస్లో అన్ని కోల్పోయిన వ్యక్తి తన దగ్గరకు వచ్చినప్పుడు ఈ ఎక్స్పెరిమెంట్ చేసి ఈ నాగలింగాల పుష్పాలతో అతనితో అర్చన చేయించి బిజినెస్లో లాస్ను ఆయన రూకుపు ఆరు నెలల్లో జరిగిన సత్యాన్ని గుర్తించి ఆర్టికల్ రాసిందండి. చూడండి, మీకు తెలుస్తాయి. మీరు ఉట్టిగా మనం చేసేది ఏది అర్థం పర్థం లేకుండా చేయటం లేదు. ధూప ఐశ్వర్యం. మనకు దీపంతో చేస్తే జ్ఞానం కలిగితే, ధూపంతో చేస్తే ఐశ్వర్యం సిద్ధిస్తుంది. దీనికి కలయనాయనార్ కథ చెప్తారు. కలయనాయనార్ మహాభక్తుడండి. ఆయనకు స్వామివారికి ధూపం వేసి అలా ధ్యానంలో ఉండిపోయేవాడు. మహాశ్రీమంతుడు. అందుకని రోజు ధూప ఉపచారం బాగా చేస్తూ ఉండేవాడు. అలా చేస్తున్న నేపథ్యంలో శివుడికి పరీక్ష పెట్టాలనిపించింది. వ్యాపారంలో మొత్తం పోగొట్టాడు, డబ్బు లేవు, ఇంట్లో తినటానికే లేదు, ధూపం ఎక్కడ దొరుకుతుంది? ఇలా ఆలోచిస్తూ ఏం చేయాలని చూస్తూ ఉంటే ఆయనకు ఆ రోజు మరి ధూపోపచారం చేయడానికి ధూపం దొరకట్లేదు.